కేసీఆర్ సర్కార్ 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి ఎంతో ఆర్భాటంగా కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మూడేళ్లకే కూలేశ్వరమైంది. ఆ ప్రాజెక్టుకే గుండెకాయ అని బీఆర్ఎస్ నేతలు చెప్పిన మేడిగడ్డ పిల్లర్లు వరద తాకిడికి కొట్టుకొని పోయాయి. ఆ బ్యారేజీ ఎందుకు పనికి రాకుండా పోయింది. అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు పగులతో నాసిరకం పనులను బట్టబయలు చేశాయి. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ నేతల ధనదాహానికి ప్రతీకగా నిలిచింది. కానీ వందేళ్ల చరిత్ర ఉన్న ఒక్క ప్రాజెక్టు మాత్రం వరదలకు తట్టుకొని నిటారుగా నిలబడింది. డిజైన్ చేసిన వరదలకు రెండింతలొచ్చినా చెక్కు చెదరలేదు. అదే తెలంగాణ ప్రాంతంలో నిర్మించిన తొలి ప్రాజెక్టు పోచారం. దీన్ని కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం పోచారంలో మంజీరా నదికి ఉపనది అయిన ఆలేరు మంచిప్పవాగుపై నిజాం కాలంలో నిర్మించారు. 1917వ సంవత్సరంలో నిజాం రాజు శంకుస్థాపన చేయగా 1922 నాటికి పనులు పూర్తి చేశారు. గేట్లు లేకుండా ఓపెన్ గా ఈ ప్రాజెక్టు నిర్మించారు. దీన్ని 72,000 గరిష్ట వరద సామర్థ్యంతో నిర్మిస్తే ఇప్పటి వరకు దానికి మించి ఎప్పుడూ ఆ ప్రాజెక్టుకు భారీ వరద వచ్చిందే లేదు. కానీ ఈ ప్రాజెక్టుకు బుధవారం 1.82 లక్షల క్యూసెక్కుల భారీ వరద వచ్చి చేరింది. అంటే రెండింతలకు మించి ఫ్లడ్ వచ్చినా ప్రాజెక్టు ఏ మాత్రం చెక్కు చెదరలేదు. అత్యంత నాణ్యతా ప్రమాణాలతో కట్టడం వల్లే 103 ఏళ్ల కింద నిర్మించిన ఈ భారీ ప్రాజెక్టు వరదను తట్టుకొని సగౌరవంగా నిలబడింది. పోచారం ప్రాజెక్టుతో పాటు 15 ఏళ్ల కింద కాంగ్రెస్ హయాంలో కట్టిన ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా ఫ్లడ్ ను తట్టుకొని చెక్కు చెదరకుండా ఉంది. నాణ్యతా పనులతో ప్రాజెక్టులు నిర్మిస్తే ఇలా ఉంటాయని ఈ రెండు ప్రాజెక్టులు నిరూపించాయి. ఏళ్ల కిందటే భారీ వర్షాలు తట్టుకొని నిలబడే ప్రాజెక్టు నిర్మాణం అయితే ఇంత సాంకేతికత ఉన్న ఈ రోజుల్లో కాళేశ్వరం ప్రాజెక్టు మూడేళ్లకే కూలడంపై తెలంగాణ ప్రజలు తీవ్ర ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కల్వకుంట్ల కుటుంబం కాసుల కక్కుర్తి వల్లే కాళేశ్వరం ప్రాజెక్టుకు నేడు ఈ దుస్థితి వచ్చిందని వాపోతున్నారు. ప్రాజెక్టులంటే ఆధునిక దేవాలయాలని, అలాంటి ప్రాజెక్టుల విషయంలో యావత్ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందని మండిపడుతున్నారు.